నమస్తే, V2 news ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti ఆలయ గాలిగోపురం ఎదుట శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. పౌర్ణమి సందర్భంగా srikalahasti ఆలయంలో వేడుకగా ఊంజల్ సేవ. పున్నమి వెన్నెల్లో స్వామి అమ్మవార్ల ఊరేగింపు. tirupati లో టీటీడీ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఆకట్టుకున్న సాంస్కృతిక ప్రదర్శనలు. గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని srikalahasti లోని గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గణతంత్ర దినోత్సవ గొప్పతనాన్ని, ఆ స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు తెలియజెప్పవలసిన ఆవశ్యకత ఉందన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలను పురస్కరించుకొని srikalahasti దేవస్థానం భిక్షాల గాలిగోపురం వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ గొప్పతనాన్ని, ఈ స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు తెలియజెప్పవలసిన ఆవశ్యకత ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత స్వర్గీయ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రాజ్యాంగ విలువలను, ప్రతిష్టతను ప్రతి ఒక్కరూ గుర్తుకు తెచ్చుకోవాలని కోరారు. నాటి స్వతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందిస్తున్నారని, నాలుగున్నరేళ్లలో రాష్ట్రం అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధి సాధించిందన్నారు ముఖ్యమంత్రి. రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. ఇక ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. టెక్నాలజీ సాయంతో ఉత్పాదకతను పెంచుతుందని, విభజన కష్టాలను ప్రభుత్వం సమర్థంగా ఎదుర్కొంటుందని అన్నారు. లబ్ధిదారులకు పింఛన్ మూడు వేలకు పెంచామని, డ్వాక్రా మహిళలకు చేయూతనందించి మహిళా అభివృద్ధిపై కృషి చేస్తుందని, ఇలా అనేక సంక్షేమ పథకాలతో ప్రజా అభివృద్ధియే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. srikalahasti దేవస్థానం గాలిగోపురం ఎదుట శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి ఆలయ అర్చకులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొని భూమి పూజ నిర్వహించారు. srikalahasti ఆలయం గాలిగోపురం ఎదుట శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి ఆలయ అర్చకులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొని భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు జాతి ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చెందించిన ఘనత శ్రీకృష్ణ దేవరాయలకే దక్కుతుందని అన్నారు. రైతుల కోసం తటాకాలు తవ్వించి రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించారని, కవులను ప్రోత్సహించిన ఘనత శ్రీకృష్ణ దేవరాయలకే దక్కుతుందని అన్నారు.
srikalahasti కి తలమానికంగా నిలిచిన గాలిగోపురాన్ని కూల్చినప్పుడు ఇక్కడ ఉన్న శ్రీకృష్ణదేవరాయ విగ్రహానికి కొంచెత్తు ఇబ్బందిగా కూడా జరగలేదని, అంతటి మహాత్ముని విగ్రహం మరలా ఇక్కడ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. మంచి పనులు చేసే వ్యక్తులకే విమర్శలు చేస్తారని, ఇక రంగవారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో ప్రతిపక్ష నాయకులు అనేక విమర్శలు చేశారని, ఇక ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఏర్పాటు చేసి ఎన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందోనని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని విమర్శలు వచ్చినా నియోజకవర్గ ఆహ్లాదకర వాతావరణాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు మాట్లాడుతూ, srikalahasti అభివృద్ధి దిశగా ఎక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా ప్రతిపక్ష నాయకులు విమర్శలు కురిపించడం సర్వసాధారణ విషయమని, గతంలో గాలిగోపురం కూల్చినప్పుడు శంకరమఠం వద్ద జరిగిన కార్యక్రమాలు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసునని, అవన్నీ మరలా ప్రజలకు తెలియజేయవలసిన ఆవశ్యకత ప్రతిపక్ష నాయకులు కల్పిస్తున్నారని తెలియజేశారు. ఇకనైనా ప్రతిపక్ష నాయకులు విమర్శలు మానుకొని కలిసికట్టుగా నియోజకవర్గ అభివృద్ధి దిశగా నియోజకవర్గంలోని అందరూ కలిసికట్టుగా ముందుకు పోవాలని, త్వరలోనే శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ఆవిష్కరణకు అన్ని పార్టీల నాయకులు రావాల్సిందిగా ఆహ్వానించారు.
srikalahasti మకుటంగా నిలిచిన రాజగోపురం, ఆ రాజగోపురం రెండు వేల పదిలో కూలిపోతే రాజగోపురం ముందు ఏర్పాటైన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం చెక్కు చెదరకుండా ఆ రోజు నిలబడడం ఆయన ఆయన యొక్క ఆదర్శ పాలనకు అది నిదర్శనము. అయితే రెండు వేల పది నుంచి అనేక మంది పాలకులు వచ్చినా కూడా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేయాలన్న తలంపే వాళ్ళకి రాకపోవడం, మా యొక్క శాసనసభ్యుడు బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు రాజగోపుర నిర్మాణాన్ని జరిపిన నవయుగ కన్స్ట్రక్షన్ వారితో సంప్రదించమని నాకు తెలియజేస్తే వారిని కోరిన వెంటనే ఐదు వందల ఎనభై కిలోల కాంస్య విగ్రహం ఇక్కడ కృష్ణదేవరాయల విగ్రహం పది పదహైదు రోజులు ఇక్కడికి రాబోతుంది. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచు చెప్పదలుచుకుంటున్నాం.
srikalahasti ఆలయంలో ఊంజల్ సేవ కన్నుల పండుగగా జరిగింది. పున్నమి వెలుగుల్లో దేవేరి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దివ్య మంగళకర తేజస్సును తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. పౌర్ణమిని పురస్కరించుకొని నిన్న రాత్రి srikalahasti ఆలయంలో ఊంజల్ సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకారం మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని పదహారు కార్ల మండపంలోని ఉయ్యాలలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు.
వేద పండితులు వేద మంత్ర పుష్పాలు సమర్పించగా పున్నమి వెలుగులో స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో సేద తీరుతూ భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించారు. మండు టెండవి వేసవిల్లో చల్లటి ఆహ్లాదకర వెన్నెల శోభలో స్వామి అమ్మవార్ల దివ్యమంగళకర స్వరూపాలను భక్తులు తిలకిస్తూ ఆధ్యాత్మిక ఆనందానికి లోనయ్యారు. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లకు పూర్ణ హారతులు సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వయం జయేమ సరినగో సహస్రిణం వైశ్వానర వాజమగ్నేతవోతిభిః హిరణ్యగర్భ ఆపోహయ ప్రజాపతే సవేద పుత్రః పితరగో వైశ్వానరస్య నపుంసనాభ్యో బృహదరినాదేకస్వపస్య యా కవిః ఉభా పితరా మహయన్న జాయతాన్యద్యా వా పృథివీ భూ
బ్రవీత్ సర్వా.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని srikalahasti లోని ద స్కూల్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి శాంతికి చిహ్నమైన పావురాలను ఎగురవేసిన అనంతరం పాఠశాల విద్యార్థులచే గౌరవ వందనం అందుకున్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని srikalahasti లోని ద స్కూల్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి శాంతికి చిహ్నమైన పావురాలని ఎగరవేసిన అనంతరం పాఠశాల విద్యార్థులచే గౌరవ వందనం అందుకున్నారు. క్విజ్ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసిన సందర్భంగా నేడు గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నామని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మరించుకొని ఆయన దేశానికి చేసిన సేవలను తెలుసుకోవని, అదేవిధంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులను ప్రతి ఒక్కరూ స్మరించుకొని వారికి నివాళులు అర్పించాలని అన్నారు. స్వతంత్ర సమరయోధుల బాటలోని ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని నడిచి వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని తెలియజేశారు.
కంపల్సరీగా చాలా బాగా ఈరోజు ఆర్గనైజ్ చేసిన టీచర్స్కి, అదేవిధంగా ఆర్గనైజ్ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసి చాలా బాగా చేశారు. వాళ్ళు డ్రెస్సింగ్ కావచ్చు, నిజంగా శ్రీకాళహస్తిలో ఇంత ఘనంగా జరగటం నేను ఇదే ఫస్ట్ టైం.
గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని srikalahasti పురపాలక కార్యాలయంలో మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకి కమిషనర్ రమేష్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం పురపాలక సంఘం వారు ఉత్తమ ఎంప్లాయీస్కి ప్రశంసా పత్రాలను అందజేశారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు srikalahasti పురపాలక కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకి కమిషనర్ రమేష్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం పురపాలక సంఘం అనంతరం ఉత్తమ ఎంప్లాయీస్కి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి ఈ జ్ఞాపకార్థం గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన స్వాతంత్ర సమరయోధులను, మహనీయుల త్యాగాలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, వారి అడుగుజాడల్లో నడిచి దేశ పురోభివృద్ధికై కృషి చేయాలని కోరారు. నేడు పురపాలక సంఘం నందు తమ విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేయడం అంటే ప్రశంసించినట్లు కాదని, వారికి వారి విధి నిర్వహణలో మరింత బాధ్యత పెరిగిందని గుర్తు చేయడమని, ఈ ప్రశంసా పత్రాలు అందజేయడం వల్ల ఉద్యోగస్తుల్లో మరింత ఉత్సాహం పెరిగి పురపాలక సంఘం ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో దోహదపడుతుందని తెలియజేశారు.
ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా srikalahasti పట్టణ ప్రజలకు, అలాగే మా పురపాలక సంఘ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనందరం కూడా ఎంత స్వేచ్ఛగా బ్రతికేదానికి అవకాశం కల్పించిన మన జాతిపిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు srikalahasti పురపాలక సంఘం తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన ప్రసాదించిన హక్కుల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయే తరానికి మనం ఒక మార్గదర్శకంగా నిలుస్తూ మన దేశాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లేదానికి మనందరం కూడా కృషి చేయాలని.
srikalahasti లో అదనపు జిల్లా కోర్టు నందు ఘనంగా జరిగిన డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు. tirupati జిల్లా srikalahasti పట్టణంలోని అదనపు జిల్లా న్యాయస్థాన సముదాయంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో పన్నెండవ అదనపు జిల్లా judge Srinivas Naik, Srikalahasti senior civil judge Baby Rani, junior civil judge Krishnapriya, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. srikalahasti పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస నాయక్ చేతుల మీదుగా జెండాను ఎగురవేసి స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని srikalahasti బీజేపీ నేతలు భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోల ఆనంద్, పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను srikalahasti పేరివారి మండపం వద్ద బీజేపీ నేతలు నిర్వహించారు. భారత్ మాత చిత్రపటానికి బీజేపీ పూలమాలలు వేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్, పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్, ఇతర బీజేపీ శ్రేణులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం కోల ఆనంద్ బీజేపీ శ్రేణులకు మిఠాయి పంచిపెట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన అమరవీరులను స్మరించుకున్నారు. నేడు నిజమైన స్వాతంత్రం ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వంలోని సఫలీకృతమైందని, జమ్మూ కాశ్మీర్ సమస్య పరిష్కరించిన, అయోధ్యలో రామమందిరం నిర్మించిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఇక రానున్న ఎన్నికల్లో మరోమారు మోదీ అనే నినాదంతో ప్రజలు బీజేపీని ఆదరించాలని కోరారు.
దాని కారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. దేశ అభివృద్ధే కాదు, దేశ ఆర్థిక రంగమే కాదు, దేశంలో ఎక్కడ కూడా నిరుపేద అన్నటువంటిది కనిపించకుండా ఈ రోజు భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక గొప్ప వెలుగు వెలుగుతా ఉందంటే ప్రపంచ దేశాలు మనం అందరూ అర్థం చేసుకోవాలి. దాన్ని చూసాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఈ దేశంలో మరి జమ్మూ కాశ్మీర్ యొక్క సమస్యని సున్నితంగా పరిష్కారం చేసి చూసాం మనం. ఈ మాసం ఇరవై రెండో తారీఖున మరి ఐదు వందల సంవత్సరాల చరిత్ర, మరి శ్రీరామచంద్రమూర్తి గారి యొక్క స్వస్థలం, జన్మస్థలమైనటువంటి అయోధ్య నగరంలో రాములు వారికి మరి ఆయనకి గుడి లేని పరిస్థితి, మందిరం లేని పరిస్థితి మనం చూసాం. ఈ రోజు ఒక అద్భుతంగా భవ్య రామ మందిరాన్ని ఈ రోజు భారతదేశంలో అదే స్థలంలో ఏదైతే ఈ రోజు నరేంద్ర మోడీ గారు నిర్మించారంటే అదే దేశంలో మార్పు అని చెప్పి నేను దేశ ప్రజలకంతా కూడా, రాష్ట్ర ప్రజలకందరూ కూడా, అదే విధంగా కాళహస్తి నియోజక ప్రజలకంతా కూడా తెలియజేస్తాను.
గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతాంగానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన చట్టాలను రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో పూర్తి స్థాయిలో రద్దు చేయాలని srikalahasti లో రైతు సంఘాల నేతలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఫిబ్రవరి పదహారో తేదీన భారత్ బంద్కి పిలుపునిస్తున్నామని, దేశమంతటా రైతన్నలు ట్రాక్టర్లతో, నాగళ్లతో, ఎడ్ల బండ్లతో వినూత్న రీతిలో రైతన్నలు కవాతు నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. srikalahasti లోని వామపక్షాల ఆధ్వర్యంలో రైతన్నలు నాగళ్లతో వినూత్న రీతిలో రైతన్నను కవాతు నిరసన కార్యక్రమం నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన చట్టాలను రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో పూర్తి స్థాయిలో రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఫిబ్రవరి పదహారో తేదీన భారత్ బంద్కి పిలుపునిస్తున్నామని, దేశమంతటా రైతన్నలు ట్రాక్టర్లతో, నాగళ్లతో, ఎడ్ల బండ్లతో వినూత్న రీతిలో రైతన్నలు కవాతులు నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఊహించిన సామాజిక ప్రజాస్వామ్యం యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి భారతదేశం మరొక చారిత్రాత్మక ఉద్యమంతో కొనసాగుతుందని అన్నారు. కేంద్రం తెచ్చిన రైతు చట్టాలతో ముమ్మాటికి అన్నదాతలకు నష్టమేనని, కానీ ప్రధాని నరేంద్ర మోదీ మాత్రం మన్ కీ బాత్ కార్యక్రమంలో రైతు చట్టాలతో వారికి లాభం కలుగుతుందని ప్రకటించడం సిగ్గుచేటని అన్నారు. వెంటనే ఈ చట్టాలను రద్దు చేయాలని, నల్ల చట్టాలను రద్దు చేశామని కేంద్రం చెప్తున్న ఆ చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేయాలని, వెంటనే ఆ చట్టాలను పార్లమెంటు సమావేశాల్లో రద్దు చేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతన్నల కడుపు కొట్టడానికి ప్రవేశపెట్టిన భూ సంస్కరణల చట్టం వెంటనే రద్దు చేసి రైతాంగానికి న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో కార్మిక, కర్షక, రైతు సంఘాలతో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరించారు. ఇప్పటికే ప్రజలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అవినీతి పాలనలో విసిగి వేసారిపోయి ఉన్నారని, ఇక రానున్న ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేశారు.
ఆర్థిక విధానాలపైన పోరాటం చేయాలని చెప్పి రైతాంగాన్ని పిలిపిస్తా ఉన్నాం. రైతులకు గిట్టుబాటు ధర కావాలని, వారికి కనీసం మినిమం రేటు ప్రకటించాలని చెప్పి, రైతులందరికీ కనీస సౌకర్యం కల్పించమని చెప్పి, నల్ల చట్టాలు ఏడు చట్టాలు రద్దు చేయమని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఉద్యమం కొనసాగుతా ఉంది. తాత్కాలికంగా ఆపుదల చేశారు కానీ చట్టం అయితే ఇంకా చేయబడలేదు. రేపు జరగబోతున్నటువంటి సమావేశాల్లో ఈ నల్ల చట్టాలు ఏడు చట్టాలను రద్దు చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ ప్రకటించాలా, పార్లమెంట్ లో చట్టం చేయాలా? చేయని పక్షంలో రైతుల ద్వారా మరొక ఉద్యమం కొనసాగిస్తాం. ఫిబ్రవరి పదహారో తారీఖున ఈ నల్ల చట్టాలు రద్దు చేయమని చెప్పి భారత బంద్కు కూడా అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు పిలుపడం జరిగింది.
tirupati టీటీడీ పరిపాలనా భవనంలో భారత గణతంత్ర వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈవో ధర్మారెడ్డి జాతీయ జెండా ఎగరవేసి వందనం చేశారు. ఈ కార్యక్రమానికి టీటీడీ చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
tirupati టీటీడీ పరిపాలనా భవనంలో భారత గణతంత్ర వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈవో ధర్మారెడ్డి జాతీయ జెండాను ఎగరవేసి వందనం చేశారు. ఈ కార్యక్రమానికి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా టీటీడీ భద్రతా సిబ్బంది చేసిన కవాతు ఆకట్టుకుంది. అనంతరం టీటీడీ ఈవో ఉద్యోగులకు ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తర్వాత విధుల్లో ఉత్తమ సేవలు అందించిన వివిధ విభాగాలకు చెందిన ముప్పై తొమ్మిది మంది అధికారులు, రెండు వందల అరవై నాలుగు మంది ఉద్యోగులకు, స్విమ్స్లో ఇద్దరికి, ఎస్వీబీసీలో ఏడు మంది ఉద్యోగులకు ఐదు గ్రాముల శ్రీవారి వెండి డాలర్ ప్రశంసాపత్రం అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థులు మహాయజ్ఞం అనే కీర్తనను సుమధురంగా ఆలపించారు. తల్లికి నాట్యమీదే గీతాలకు ప్రదర్శించిన సంప్రదాయ నృత్యం ఆకట్టుకుంది. టీటీడీ నిఘా మరియు భద్రతా విభాగం ఆధ్వర్యంలో జాగిలాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Dog squad incharge Shri Ramana ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన జరిగింది. లీలా, ఇందు, గంగా, టైగర్, హనీ అనే జాగిలాలు పాల్గొన్నాయి. ఇందులో గ్రూప్ డ్రిల్, పేలుడు పదార్థాలను, మాదక ద్రవ్యాలను గుర్తించడం, సైలెంట్ డ్రిల్, ఫైర్ జంప్, వస్తువులను జాగ్రత్తగా కాపాడడం, పారిపోతున్న సంఘ విద్రోహులను గుర్తించి నిలువరించడం తదితర ప్రదర్శనలను జాగిలాలు ఇచ్చాయి.
ఈఓ గారు శ్రీ ధర్మారెడ్డి లీలా జాగిలం బొకే అందించి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అలాగే నమస్కారం కూడా పెడుతుంది, సెల్యూట్ కొడుతుంది.
భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయ దేవస్థానంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు మువ్వన్నెల జెండాలు ఎగరవేసి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం దేవాలయంలో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులు వివరాలు అందించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం పరిపాలనా భవనం వద్ద ప్రత్యేక కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ధర్మకర్తల మండల అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసులు, దేవస్థానం డిప్యూటీ ఈవో వెంకట సుబ్బయ్య, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ముందుగా భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దేవస్థానం నందు పనిచేసే పోలీసులు పెరేడ్ ప్రోగ్రాం నిర్వహించి గౌరవ వందనం తెలియజేశారు. అనంతరం పాలక మండలి చైర్మన్ జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని, భారతదేశ స్వాతంత్రం కోసం అమరులైన స్వతంత్ర సమరయోధులను ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు ఆలయ చైర్మన్. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది మరియు ఆలయ ఎస్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని తనపై ఆరోపణలు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు వైఎస్ షర్మిల తప్పుపట్టారు. తనకు దగ్గరగా ఉన్న మనుషులే ఈ విమర్శలు చేయడం బాధిస్తుందని, ఏవైనా ఆరోపణలు చేసే ముందు వాటిలో వాస్తవాలను ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని వైసీపీ నాయకులకు సూచించారు షర్మిల. తనపై చేస్తున్న ఆరోపణలను మొత్తము భగవంతుడు చూస్తున్నాడని, సమయం వచ్చినప్పుడు వాళ్ళకి సరైన సమాధానం ఆయనే చెప్తారని అన్నారు వైఎస్ షర్మిల. ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా జరిగాయి. ఇక tirupati నగరంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా స్థాయి ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పెద్దలతో పాటు జిల్లా స్థాయి ముఖ్య ఉన్నతాధికారులు, ప్రభుత్వ యంత్రాంగం, tirupati జిల్లా వాసులు పాల్గొన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు tirupati స్థానిక పోలీస్ పరేడ్ మైదానంలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, ఇతర జిల్లా స్థాయి, మండల స్థాయి ఉన్నతాధికారులు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం పాల్గొన్నది. జిల్లా కలెక్టర్ వేదిక వద్దకు రాగానే స్వాగతం పలికిన జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం అందరూ జాతీయ జెండాకు సెల్యూట్ చేసి గౌరవ వందనం సమర్పించారు. జాతీయ గీతాలాపన అనంతరం పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ పి పరమేశ్వర్ రెడ్డి కలిసి ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పరేడ్ మైదానం సందర్శించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, దేవాదాయ శాఖ, ప్రజా పంపిణీ, పోలీస్ దిశ, పెట్రోలు, ఫాల్కన్ వాహనాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శకటాలలో మొదటి బహుమతి విద్యాశాఖ, రెండో బహుమతి గృహ నిర్మాణ శాఖ కైవసం చేసుకున్నాయి. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రగతి నివేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల స్వర్గీయ రాఘవరాజు, రామలింగరాజు తనయుడు రాధాకృష్ణంరాజు వారిని ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రతిభ కనబర్చిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, పోలీస్ అధికారులకు, సిబ్బందికి మూడు వందల ముప్పై ప్రశంసా పత్రాలను, పోలీస్ మెడల్స్ను అందించారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, నగరపాలక commissioner Haritha, S P Parameshwar Reddy, D R O Penchala Kishore, Tirupati D R O Nishanth రెడ్డిలతో కలిసి పరిశీలించారు. పోలీసు దిశ, డిఆర్డీఏ, మెప్మా, ఆహా క్యాంటీన్, వైద్య ఆరోగ్యం, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్, అటవీ శాఖ, ఏపీ ఎంఐపి, పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ, టూరిజం స్టాళ్లను పరిశీలించారు. ఇక tirupati జిల్లాకు సంబంధించిన ఆరు వేల ఆరు వందల అరవై ఒక మత్స్యశాఖ టూరిజం స్టాళ్లను పరిశీలించారు.
tirupati జిల్లాకు సంబంధించిన ఆరు వేల ఆరు వందల అరవై ఒక్క స్వయం సహాయక సంఘాల్లో నలభై ఒక వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది సంఘ సభ్యులకు బ్యాంకు లింకేజీ, శ్రీనిధి ఉన్నతి పథకాల లబ్ధిదారులకు మూడు వందల నలభై రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా మహిళా సంఘాలకు రెండు పాయింట్ ఏడు రెండు కోట్లు రుణాలను, మెగా చెక్కులను పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా ప్రజలు, పాఠశాల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్లు పాల్గొన్నాయి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని యాభై నాలుగు వేల నూట ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని యాభై నాలుగు వేల నూట ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వద్దకు క్యూ లైను ఉంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti ఆలయ గాలిగోపురం ఎదుట శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. పౌర్ణమి సందర్భంగా srikalahasti ఆలయంలో వేడుకగా ఊంజల్ సేవ, పున్నమి వెన్నెల్లో స్వామి అమ్మవార్ల ఊరేగింపు. tirupati లో టీటీడీ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, ఆకట్టుకున్న సాంస్కృతిక ప్రదర్శనలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.